అక్కడ తూములు క్లీన్ చేయాలి చేస్తున్నాను. అధికారులందరూ ఇక్కడే ఉన్నారు, చేపిస్తారు.
గుడ్ మార్నింగ్ అండి. ఇదే ఇప్పుడు కండ్రిగలో ఉన్నాం. ఎంత లో లెవెల్ ఏరియా, బాగా 4 feet 3.5 feet water వచ్చేసింది. వచ్చింది. ఇక్కడే ఉన్నాం, ఫీల్డ్ లోనే ఉన్నాం మేము. ఇప్పుడు ఇక్కడ ఇంకోటి, మన వాళ్ళకి కొంచెం ఈ ఫుడ్ అరేంజ్మెంట్స్ అవి చూడమనండి. మధ్యాహ్నం లంచ్ను కండ్రిగ ఇది మరీ బీపీఎల్ ఏరియా, కొంచెం స్లమ్ ఏరియా. కొంచెం వీలైతే బ్రేక్ఫాస్ట్ కూడా 200-300 మందికి బ్రేక్ఫాస్ట్ కూడా పంపించమనండి. ఇక్కడే ఉన్నాం. మాట్లాడి మీ వాళ్ళందరినీ కొంచెం మోటార్లో అవన్నీ కొంచెం స్పీడప్ చేయమనండి. అదే అదే వీళ్ళు రైట్.
అక్కడ తూములు క్లీన్ చేయాలి చేస్తున్నాను. అధికారులందరూ ఇక్కడే ఉన్నారు, చేపిస్తారు.
గుడ్ మార్నింగ్ అండి. ఇదే ఇప్పుడు కండ్రిగలో ఉన్నాం. ఎంత లో లెవెల్ ఏరియా, బాగా 4 feet 3.5 feet water వచ్చేసింది. వచ్చింది. ఇక్కడే ఉన్నాం, ఫీల్డ్ లోనే ఉన్నాం మేము. ఇప్పుడు ఇక్కడ ఇంకోటి, మన వాళ్ళకి కొంచెం ఈ ఫుడ్ అరేంజ్మెంట్స్ అవి చూడమనండి. మధ్యాహ్నం లంచ్ను కండ్రిగ ఇది మరీ బీపీఎల్ ఏరియా, కొంచెం స్లమ్ ఏరియా. కొంచెం వీలైతే బ్రేక్ఫాస్ట్ కూడా 200-300 మందికి బ్రేక్ఫాస్ట్ కూడా పంపించమనండి. ఇక్కడే ఉన్నాం. మాట్లాడి మీ వాళ్ళందరినీ కొంచెం మోటార్లో అవన్నీ కొంచెం స్పీడప్ చేయమనండి. అదే అదే వీళ్ళు రైట్.